హాయ్ అండి, ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పచ్చడి కరెక్ట్ కొలతలతో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ ఆవకాయ పచ్చడి కోసం పుల్లగా ఉన్న మామిడికాయల్ని ప్రతి ముక్కకి టెంకి వచ్చేలాగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ముక్కల్లో ఉన్న జీడి, టెంకి మీద ఉన్న పల్చటి పొర తీసేసుకొని ముక్కలు తుడుచుకొని శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశెనగ నూనె వాడుతున్నానండి, విజయవాడది. ఇది త్రీ మ్యాంగో కారం అండి. ఈ త్రీ మ్యాంగో ఆవకాయ కారం మనకి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఘాటు తక్కువ ఉంటుంది, వేడి కూడా చేయకుండా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తినచ్చండి. అలాగే త్రీ మ్యాంగో వాళ్ళది ఆవపిండి కూడా తీసుకున్నాను. ఇది కూడా బాగుంది టేస్ట్. కావాలంటే మీరు చిన్న ఆవాలైనా పౌడర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మానిక కొలతలతో చూపిస్తున్నాను. ఒక మానిక అంటే రెండు కేజీలు అండి. కేజీలు అంటే వెయిట్ లెక్క కాదు, తూకం లెక్క కాకుండా కేజీ డబ్బా ఉంటుంది కదా, అట్లా రెండు కేజీల డబ్బా అయితే ఒక మానిక. మానిక నిండా పోసుకోవాలండి ముక్కలు. కొలత కోసమని మీకు ఒక మానిక ముక్కలే కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మానిక మామిడికాయ ముక్కలకి మూడు గిద్దలు కారం తీసుకోవాలండి. మీరు మామూలుగా ఎండుమిర్చి పట్టించుకుంటారు కదా, ఆ కారమైనా సరే మూడు గిద్దలు వేసుకోండి. మూడు గిద్దల కారం వేస్తేనే పచ్చడి చక్కగా గుజ్జుగా ఉంటుందండి, లేకపోతే ముక్కలు ముక్కలుగా ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉండదు. ఇప్పుడు మూడు గిద్దలు కల్లుప్పు తీసుకొని గ్రైండ్ చేయాలి. అంటే అది మనం గ్రైండ్ చేసేటప్పటికి రెండున్నర గిద్దలు వేయాలి. మిగిలిన సాల్ట్ కావాలంటే తర్వా తర్వాత వేసుకోవచ్చు, ముందర వేసేస్తే ముక్కలు ఉప్పుగా అయిపోతాయి కాబట్టి రెండున్నర గిద్దలే వేసుకోండి. ఇప్పుడు ఆవపిండి కూడా రెండున్నర గిద్దలు సరిపోతుంది. ఆవపిండి మూడు గిద్దలు వేస్తే మరీ ఘాటుగా ఉంటుందండి, అందుకే రెండున్నర గిద్దలు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేయించి చేసిన మెంతుల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పచ్చి మెంతులు కూడా ఒక రెండు గుప్పులు వేసుకోవాలండి. ఆ వీడియో ఆ క్లిప్ మిస్ అయిపోయింది, కంపల్సరీ వేసుకోండి. పచ్చి మెంతులు ఒక రెండు గుప్పిళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక పావు లీటర్ ఆయిల్ వరకు వేసుకొని ముక్కలన్నింటికి పట్టించుకోవాలి. మానేడు ముక్కలకి మొత్తం మీద ముప్పావు లీటర్ ఆయిల్ పడుతుంది. ఫస్ట్ ఒక పావు లీటర్ ఆయిల్ వేసుకొని ముక్కలు ముక్కలు కలుపుకున్న తర్వాత ఒకేసారి ఆయిల్ వేయకూడదండి, ఇట్లా తడి పొడిగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో వరకు చిన్నులపాయలని పొట్టు తీసుకొని వేసుకోవాలి. చిన్నులపాయ రెబ్బలు దంచాల్సిన అవసరం లేదు, పొట్టు తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా వేసేసుకోవాలి. మీరు కావాలంటే సగం కచ్చాపచ్చగైనా దం దంచి వేసుకోవచ్చండి, నేనైతే అలాగే వేసేసాను. ఇప్పుడు మిగిలిన ఇంకో పావు లీటర్ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. చూసారు కదా, మరీ ఎక్కువ జారుగా పోయకుండా ఆయిల్ ఇట్లా కొంచెం తడి పొడిగా పోసి మనం ఒక పక్కన పెడితే మూడు రోజులకి చక్కగా అది గుజ్జు ఊట ఊరుతుంది, అందులో పులుపు దిగుతుందండి. మొత్తం ఆయిల్ ఒకేసారి వేస్తే గ్రేవీ లాగా రాదు.
ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మూడు రోజులు పక్కన పెట్టేయాలి. అంటే ప్రతిరోజు కలుపుతూనే ఉండాలి. మూడు రోజుల తర్వాత చూద్దాము. చూసారు కదా, మూడు రోజుల తర్వాత చక్కగా ఎంత కలర్ఫుల్గా తయారైందో, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. మిగిలిన పావు లీటర్ ఆయిల్ ఇప్పుడు కలిపేసేసుకోవాలి. పచ్చడి చాలా గుజ్జుగా గ్రేవీగా చాలా బాగుంది. చూసారు కదా, ఆ విధంగా నేను చెప్పినట్టు ఆ కరెక్ట్ కొలతలతో చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. త్రీ మ్యాంగో కారం వాడితే మనకి కలర్ సంవత్సరం అయినా అట్లానే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Yes.